TDP అధ్యక్షుడు nara chandrababu naidu గారు బీసీల గర్జనాన్ని పెట్టి బీసీల అభివృద్ధి అని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి వంచన చేస్తూ ప్రజల్ని అధికార దాహంతో మళ్ళీ నెక్స్ట్ అధికారంలో రావడం కోసం మరి ఆయన ఎన్నో అబద్ధాలు చెప్తున్నారు. బీసీలకి ప్రయారిటీ ఇస్తూ బీసీల అభివృద్ధి, దాంతోపాటుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాననే మాట అది అంతా ఒట్టిదే. ఆయన అధికారం కోసం, వాళ్ళ అబ్బాయిని అధికారంలోకి తీసుకురావడం కోసం మాత్రమే ఆయన ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కాదు, వారి కుటుంబాన్ని అభివృద్ధి చేయడం కోసం మాత్రమే వారి పరిపాలన సాగిస్తున్నారు. మరి ఎప్పటి నుంచో mangalagiri బీసీలకి ఇస్తున్న నియోజకవర్గం, మరి దాంట్లో కూడా బీసీలందరినీ మేము బీసీకే ఇస్తాము, మీరందరూ ఒకవైపుకి వస్తే బాగుంటుంది, నేను ఎంతో అభివృద్ధి చేస్తాను, మీ నియోజకవర్గాన్ని అలాగే రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి మమ్మల్ని అందరినీ ఒకవైపుకి తీసుకొచ్చి నమ్మించి మరి ఈ రోజున మాట తప్పారు. మాట తప్పినందుకు నిరసనగా మేమందరం కూడా బయటకు వచ్చేస్తున్నాను. నేనే కాదు, బీసీలందరూ కూడా మరి అలర్ట్గా ఉండి బీసీల గర్జన పేరుతో వంచన చేస్తున్నారు కాబట్టి మరి రాష్ట్రంలో వంచన చేస్తున్న సీఎం గారి పాలనని నిరసిస్తూ వారిని ఓడించడానికి tdp ని రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేయకూడదు అనే ఉద్దేశంతో మరి అందరూ పనిచేయాలని కోరుకుంటూ మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మీ ప్రత్యర్థులు మీకు తెలుగుదేశం పార్టీలో సీటు ఎక్స్పెక్ట్ చేశారు, రానందున ఇక్కడికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏదో ఆస్తి ఏదో ఏదో హామీ ఏమి ఇచ్చారు జగన్మోహన్?
నేను ఏ హామీతోటి రాలేదండి, అన్కండిషనబుల్గా వచ్చాను. chandrababu naidu గారు కూడా బీసీలకి ఇస్తాము, మీ కుటుంబానికి ఇస్తామని చెప్పారు, కానీ నాకు ఇస్తామని ఏమని చెప్పలేదు, హామీ ఇవ్వలేదు. నేను కూడా నాకు ఇమ్మని చెప్పి సీట్ అడగలేదు. మీకు అందరికీ తెలిసిందే అది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి వారు మాట తప్పారు కాబట్టి, chandrababu naidu గారు బీసీలకి ఇస్తానని చెప్పి మాట తప్పారు కాబట్టి ఎప్పటికీ ఆయన మాట నిలుపుకోలేరు. ఆ నమ్మకం మాకు వచ్చింది. అందుకనే మేము వైసీపీలో జాయిన్ అవ్వడానికి జగన్ గారి పాలనలో మరి ఒక్కసారి వారికి అవకాశం ఇచ్చి రాజన్న పరిపాలనని మళ్ళీ చూడగలుగుతామనే ఉద్దేశంతో మేము ఇటువైపు వచ్చాము. మరి మేము ఇంతకుముందు కాంగ్రెస్లో చైర్పర్సన్గా చేసినా కానీ, మున్సిపల్ చైర్పర్సన్గా, అలాగే ఎమ్మెల్యేగా చేసినా కూడా మేము ఎప్పుడు కూడా సీట్ల కోసం అలాగే పదవుల కోసం వెంపర్లాడలేదు.
గుంటూరులో లేడీస్.
సామాజిక పరంగా సమాజంలో అన్ని వర్గాలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ నిర్ణయం మమ్మల్ని ఈ పదవుల్లోకి తీసుకొచ్చారు. అదేవిధంగా అదే పరిపాలన కొనసాగించుతారు వారి కుమారుడు అనే ఉద్దేశంతో మేము ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా గుంటూరు జిల్లాలో మరి ysrcp తరఫున ముగ్గురు మహిళలు బరిలో నుంచున్నారు. మరి మనం చూస్తే సామాజికంగా కూడా సమతుల్యత పాటించారు సీట్ల విషయంలో. అదే tdp లో చూస్తే మా పార్లమెంటు పరిధిలో చూస్తే ఒక 3 ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ తప్పితే అన్నీ కూడా ఏ సామాజిక వర్గంకి ఇచ్చారో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రజలందరూ ఈ అణచివేతని, బీసీల అణచివేతని వ్యతిరేకించాలని కోరుకుంటున్నాను నేను.